హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో ఒక ప్రాపర్టీ సేలింగ్ రావడం జరిగిందండి. చాలామంది తక్కువ కాస్ట్ బడ్జెట్లో అడుగుతున్నారండి అపార్ట్మెంట్స్. ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో ఏవైనా ఉంటే సెర్చ్ చేయండి సార్, మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో అడుగుతున్నారండి. సో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అనేది యూజ్ఫుల్గా ఉంటుంది. కంప్లీట్ లొకేషన్ మెన్షన్ చేస్తున్నాను సార్, ఎక్కడ ఏంటని ఫుల్ డీటెయిల్స్ కూడా నెంబర్ మెన్షన్ చేస్తున్నాను, కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. లొకేషన్ అనేది మనకి R&b guest house దగ్గరలో వస్తుంది. కాంప్లెక్స్ మనకి ఆర్టీసీ కాంప్లెక్స్కి ప్రైమ్ లొకేషన్ అండి, దగ్గరలో, మీకు తెలిసిందే కదంతా. So east facing, north facing చాలామంది లైక్ చేస్తుంటారు. మీరు అపార్ట్మెంటే చూసినట్లయితే కంప్లీట్గా వుడ్ వర్క్తో చేసి ఉందండి అంతా. మీకు ఎంతగా కావాలంటే, ఇంకా నీట్గా కావాలంటే దీనికి పెయింటింగ్ అది తక్కువగా ఉందండి. పెయింటింగ్ అది వేసుకుంటే నీట్గా చాలా చక్కగా కనబడుతుంది అపార్ట్మెంట్ అనేది. దీనికి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉందండి. మోర్ డీటెయిల్స్కి ఏవైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తున్నా, కాల్ చేయొచ్చు. కంప్లీట్గా వాకబుల్ డిస్టెన్స్ అంతా. చాలామంది కస్టమర్స్ తక్కువ కాస్ట్లో హౌసెస్ అడుగుతున్నారండి. మేబీ థర్టీ ల్యాక్స్ నుంచి ఫార్టీ ల్యాక్స్ బడ్జెట్లో. ఆ బడ్జెట్లో అయితే సార్ మీరు ఇండివిజువల్ హౌసెస్ కన్నా అపార్ట్మెంట్కి వెళ్ళిపోవడం బెటర్. ఎందుకంటే Vizianagaram సరౌండింగ్లో ఆ కాస్ట్కి సంబంధించిన హౌసెస్ ఆ బడ్జెట్లో రావడం చాలా తక్కువగా ఉన్నాయండి మనకి. దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తున్నా, కాల్ చేయండి.